హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ శాన్వి. అల్లు అర్జున్ నటించిన అత్యంత ప్రతిష్టాత్మకమైన యాక్షన్ చిత్రం పుష్ప టూలో రష్మిక మందన నటించిన విషయం తెలిసిందే. దీనికి సుకుమార్ గారు దర్శకత్వం వహించారు. మరి ఈ సినిమాకి సంబంధించి రెండవ సింగిల్ అయిన సూకేసి పాటలో రష్మిక కనిపించి అందరినీ అలరించింది. విజయ్ దేవరకొండతో డేటింగ్ చేస్తున్నట్లు పుకార్లు వినిపిస్తున్న రష్మిక మందన ఆనంద్ దేవరకొండ తాజా విడుదల గమ్ గమ్ గణేష ప్రీ రిలీజ్ ఈవెంట్కు హాజరైంది. మే ఇరవై ఏడున హైదరాబాద్లో జరిగిన ఈ ఈవెంట్లో రష్మిక టీంని ప్రోత్సహించడానికి, సినిమాని ప్రమోట్ చేయడానికి అక్కడికి వచ్చింది. బేబీతో తన మొదటి భారీ విజయాన్ని రుచి చూసిన ఆనంద్ దేవరకొండ ఇప్పుడు ఒక కామెడీ ఎంటర్టైనర్తో పెద్ద తెరపైకి వచ్చాడు. అందులో అతను దొంగగా కనిపించనున్నాడు. రష్మిక మందన కూడా ఇంతకు ముందు బేబీ సినిమా ప్రమోషన్ సమయంలో ఆనంద్ దేవరకొండను ఉత్సాహపరిచింది. అతని చిత్రాలను ప్రమోట్ చేయడానికి ఇది ఆమె రెండవసారి కనిపించింది. ప్రీ రిలీజ్ ఈవెంట్ సందర్భంగా సరదాగా ఇంటరాక్షన్ సందర్భంగా ఆనంద్ దేవరకొండ కొన్ని ఆసక్తికరమైన ప్రశ్నలను సంధించారు మరియు రష్మికను స్పాట్లో ఉంచారు. రష్మిక తన పెంపుడు కుక్కలు మరియు పిల్లులతో ఉన్న చిత్రాలను ప్రదర్శిస్తూ ఆనంద్ దేవరకొండ ఆమెకు ఇష్టమైనది ఎవరు అని అడిగాడు. ఆమె తన మొదటి బిడ్డగా పేర్కొన్న ఆరా అనే పేరు గల పర్సనల్ డాగ్ను చూపిస్తూ అప్పుడు రష్మిక స్టార్మీ గాడు నా రెండవ బిడ్డ అని చెప్పుకొచ్చింది.
మొన్న ఒక పోస్ట్ చేసిండ్రు ఇట్లా ఇన్స్టాగ్రామ్లో with so many cats and dogs and చాలా ఎట్లా ఓ టెన్ ట్వెల్వ్ ఫొటోస్ చూ చూపిస్తారా ఇక్కడ?
Yeah yeah the pet one.
ఏది ఆ ఫోటో స్క్రీన్ పైన వేయండి ప్లీజ్.
సో
నా బేబీ ఆరా.
సో చాలా ఫొటోస్ పెట్టిండ్రు. Which one among this, like your dogs or cats, who's your favourite?
ఏ ఆరా నా బేబీరా,
ఇంకోటి ఇంకో చూ- ఆ, ఇది ఇది
ఇది నా సెకండ్ బేబీరా.
ఆ లుక్ చూడండి, ఆ నాటి అంటే మా సినిమాలో గణేష్ లాగానే లే స్వాగ్ వాడు కూడా ఇట్లనే అంటాడు.
స్వాగ్ స్వాగ్ చూసినావా? స్వాగ్ చూసినావా అసలు? అవును, ఇట్లానే చ- అంటాడు ఇంట్లో, నీకు తెలీదు.
So who's your favourite?
చూడు, ఇది నా ఫస్ట్ బేబీ, అది నా సెకండ్ బేబీ.
వెంటనే నీ ఫేవరెట్ కో యాక్టర్ ఎవరు అని ఆనంద్ రష్మిక అని అడిగాడు. ఆమె సిగ్గుపడుతూ ఒక స్మైల్ ఇచ్చింది. వెంటనే చుట్టూ ఉన్న అభిమానులు రౌడీ బాయ్ అని అరవడంతో రష్మిక నవ్వుతూ ఆనంద్ నువ్వు నా ఫ్యామిలీ, ఇలా స్పాట్లో పెడితే ఎలా అని అంటూ రౌడీ బాయ్ అని సమాధానమిచ్చింది. దీనితో రష్మిక మరియు విజయ్ మధ్య వస్తున్న డేటింగ్ పుకార్లకు రష్మిక ఒక ఆన్సర్ ఇచ్చినట్లు అయ్యింది.
Some of the best films in this country you been a part of.
అవును,
అవన్నీ కాదు, who's your favourite costar?
నిజంగానే స్పాట్లో పెట్టారు.
ఎవరు?
ఆనంద్, నువ్వు నా ఫ్యామిలీ రా, ఇట్లా స్పాట్లో పెడితే ఎట్లా?
మీరు ఒకటే ఒకటే పిక్ చేయాలి ఇట్లా.
ఆల్- సరే, రౌడీ బాయ్.
మీరు.
ప్రస్తుతం రష్మిక మందన్న చాలా బిజీ యాక్ట్రెస్గా పేరు పొందింది. అలాగే ఆమె ఖాతాలో కొన్ని భారీ బడ్జెట్ మరియు స్టార్ స్టడెడ్ చిత్రాలు ఉన్నాయి. పుష్ప టూ యొక్క హైప్ విడుదలతో పాటు భాయ్ సల్మాన్ ఖాన్తో సికిందర్, ధనుష్ మరియు శేఖర్ కమ్ములతో కుబేరా, రాహుల్ రవీంద్రన్ యొక్క the girl friend మరియు విక్కీ కౌశల్తో చావా చేస్తోంది.